నా సంపదపై నా పిల్లలందరికీ సమాన హక్కులు ఉంటాయి. Telegram C E O Telegram C E O Pavel Durov ఇతని గురించి అందరికీ తెలిసిందే. పెళ్ళవకపోయినా పావెల్ కు వంద మంది సంతానం ఉన్నారు. వీర్యదానం చేసి వార్తల్లో నిలిచిన ఇతను ఇప్పుడు మరోసారి వార్తల్లోకి ఎక్కాడు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పిల్లలందరికీ తన సంపదను పంచేస్తానని పావెల్ ప్రకటించారు. దీనికి సంబంధించి భవిష్యత్ ప్రణాళిక కూడా చెప్పారు. పావెల్ దురోవ్ రష్యన్ మూలానికి చెందినవాడు. ప్రస్తుతం దుబాయ్లో నివసిస్తున్నాడు. ఫోర్బ్స్ అంచనా ప్రకారం డ్యూరో నికర విలువ పదిహేను పాయింట్ ఐదు బిలియన్ డాలర్. అతని సోదరుడు నికోలాయ్ రెండు వేల పదమూడులో టెలిగ్రామ్ ను స్థాపించారు. టెలిగ్రామ్ ను స్థాపించడానికి ముందు పావెల్ దురోవ్ రష్యాలో వీకే అనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ను స్థాపించారు. ఇతనికి ఫ్రెంచ్ పౌరసత్వంతో పాటు యుఏఈ పౌరసత్వాన్ని కూడా కలిగి ఉన్నాడు. గతేడాది జూలైలో పావెల్ పదిహేను ఏళ్ల పాటు వీర్యదానం చేసి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు దేశాల్లో వంద మంది పిల్లలకు జన్మనిచ్చినట్టు ప్రకటించారు. అప్పుడు అదో పెద్ద సంచలనమైంది. ఇప్పుడు మళ్లీ తాజాగా ఓ మ్యాగజైన్ ఇంటర్వ్యూలో దీని గురించి ఇంకోసారి మాట్లాడారు. రీసెంట్ గా తాను వీలునామా రాశానని, అందులో తాను సహజంగా జన్మించిన సంతానంతో పాటు ఈ వంద మంది పిల్లలకు కూడా తన ఆస్తిలో సమాన హక్కు ఉంటుందని పావెల్ చెప్పారు. అయితే తన సంపదను ముప్పై ఏళ్లు వచ్చే వరకు పొందలేరని అన్నారు. పిల్లలు స్వతంత్రంగా జీవించేలా ఎదగాలని కోరుకుంటున్నానని, అందుకే అలా వీలునామా రాశానని చెప్పారు పావెల్ దురోవ్. వివాహం కానప్పటికీ తనకు ముగ్గురు సహజీవన భాగస్వాములు ఉన్నారని, వారికి ఆరుగురు సంతానమని టెలిగ్రామ్ సీఈఓ తెలిపారు. తన జీవితం ఎన్నో సవాళ్లతో ముడిపడి ఉందని, ఎంతో మంది శత్రువులు ఉన్నారని, అందుకే నలభై ఏళ్ల వయసులోనే వీలునామా రాయాల్సి వచ్చిందని తెలిపారు పావెల్.